అండి, దోస పెనం అయితే సరిగా దోస రావటం లేదా? ఇలా ఒక్కసారి క్లీన్ చేసి చూడండి. ఇప్పుడైతే స్టవ్ అంటించుకొని పెనం పెట్టుకోండి. పెనం వేడెక్కిన తర్వాత సాల్ట్ వేసుకొని ఐస్ క్యూబ్ ఉంటుందని ఐస్ క్యూబ్ తీసుకొని ఇలా రుద్దుకోండి. ఒక 2-3 నిమిషాల పాటు అయితే ఇలా రుద్దుకోండి. ఇలా రుద్దుకుంటే దోశలు అయితే ఐస్ క్యూబ్ పెట్టి రుద్దుకున్నాం దాన్ని దోశ అయితే చాలా బాగా అయితే వస్తుంది. ఒక 3 నిమిషాల పాటు రుద్దుకోండి. ఎంత జిడ్డు పట్టిన దోశ పెనుము కూడా ఇలా క్లీన్ చేసి చూడండి, మీరే షాక్ అవుతారు. అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఈ ఐస్ క్యూబ్లో ఇలా రుద్దుకుంటే పెనం అయితే క్లీన్ అయిపోతుంది. ఈ సైడ్లో అయితే ఎక్కువగా నల్లగా ఉంటుందని ఇలా రుద్ది చూడండి, ఇదైతే క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు రుద్దుకున్న తర్వాత వాటర్లో అయితే కడుక్కున్నాను చూడండి. ఇప్పుడు స్టవ్ అంటించుకొని అయితే పెనం పెట్టుకొని ఒక ఆనియన్ తీసుకోండి, ఆయిల్ కొంచెం వేసుకొని దోశ అయితే కాల్చి చూడండి, చాలా బాగా అయితే దోశ అయితే వస్తుంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన వీడియో మీకు నేను ఎప్పుడు వీడియో పెట్టినా అందుబాటులో నా వీడియో మీకు అందుబాటులో వస్తుంది. మీరైతే వీడియో అయితే స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇలా దోశ కాల్చుకున్నప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోండి, దోశ అయితే చాలా బాగా వస్తుంది. ఇలా క్లీన్ చేసి చూడండి, దోశలు అయితే చాలా బాగా వస్తుంది. ఐరన్ పెనుము ఆనాక అయితే నాస్టిక్ పెనుము కూడా ఇలా క్లీన్ చేసి చూడండి. మీరు ఒకసారి క్లీన్ చేసి చూడండి. ఇప్పుడైతే ఈ టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడు మరో టిప్స్ అయితే చూస్తాం రండి. మనమైతే గోధుమ పిండి ఎక్కువగా ఉంటుందని ఎక్కువగా తీసుకొచ్చినప్పుడు అయితే పురుగులు పడిపోతుందని ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఇలా చేసుకోండి. ఇప్పుడు సాల్ట్ కొంచెం రాళ్ళు ఉప్పు ఉంటే వేసుకోండి, లేకపోతే సాల్ట్ ఉంటే వేసుకోండి. నేనైతే రాళ్ళు ఉప్పు వేసుకున్నాను. రాళ్ళు ఉప్పు వేసుకున్న తర్వాత చూడండి ఇలా బాగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత చూడండి ఇలా అయితే ఇలా బాగా కలుపుకోండి. మనము చపాతీ కాల్చుకున్నప్పుడు సాల్ట్ అయితే కొంచెంగా వేసుకోండి. ఇప్పుడు బిర్యానీ ఆకు ఉంటుందని బిర్యానీ ఆకు వేసుకొని బాక్స్ అయితే క్లోజ్ చేసి పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే గోధుమ పిండిలు పురుగులు పడకూడదు, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఈ టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. బెండకాయలు ఫ్రై చేసినప్పుడు, బెండకాయలు మసాలా కట్ చేసినప్పుడు ఇది ఎక్కువగా జిగురు ఉంటుందని ఈ జిగురు పోవాలైతే ఇలా చేసుకోండి. ఇలా బెండకాయలు ఇలా కట్ చేసుకున్న తర్వాత చూడండి చాక ఎంత ఎక్కువగా జిగురుగా ఉంటుంది చూడండి. ఈ జిగురు వెళ్ళాలైతే ఇలా అయితే చేసుకోండి. ఇప్పుడైతే లెమన్ ఉంటుందని ఒక హాఫ్ లెమన్ చెక్క తీసుకున్నాను. లెమన్ డ్రాప్ అయితే బెండకాయలే వేసుకున్నాను. బెండకాయలు ఎప్పుడు లెమన్ డ్రాప్ అయితే ఒక హాఫ్ తీసుకున్నాను. లెమన్ డ్రాప్ వేసుకోండి చూడండి. వేసి ఇలా బాగా కలుపుకోండి. బెండకాయలు అయితే ఇలా బాగా కలుపుకోండి.
ఇలా అయితే బెండకాయలకి అయితే లెమన్ వేసుకున్నాం, దాన్ని ఇది పట్టినట్లు బాగా కలుపుకోండి. ఇప్పుడు చాకు చూడండి ఎక్కువగా జిగురుగా ఉంటుంది. ఈ లెమన్ తొక్కు ఉంటుందని ఇలా రుద్దుకోండి, చాకులో జిగురు అంతా వెళ్ళిపోతుంది. ఇలా తీసుకొని లెమన్ తొక్కులో ఇలా చాకుకి ఇలా అప్లై చేసి చూడండి, జిగురు అంతా వెళ్ళిపోతుంది. ఇప్పుడైతే స్టవ్ అంటించుకొని బెండకాయలు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఒక 3 నిమిషాలు, ఒక 5 నిమిషాలు ఫ్రై చేసి చూడండి, జిగురు అంతా వెళ్ళిపోతుంది. గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. లెమన్ అన్న వేసుకోండి, లేకపోతే కార్న్ఫ్లవర్ ఉంటుందని కార్న్ఫ్లవర్ వేసుకుంటే కూడా జిగురు వెళ్ళిపోతుంది. ఇలా వేసుకొని ఒక 3 నిమిషాల పాటు అయితే ఫ్రై చేసుకోండి. ఒక 5 నిమిషాలు చూడండి, జిగురు అంతా వెళ్ళిపోయింది. మీరు చూడండి కొంచెం సాల్ట్ వేసుకొని అయితే ఫ్రై చేసుకోండి, ఇంకా జిగురు అంతా వెళ్ళిపోతుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, బెండకాయలు అంతా జిగురు అంతా వెళ్ళిపోతుంది చూడండి. ఇలా ఒక 5 నిమిషాలు అయితే ఫ్రై చేసుకున్నాను. ఈ టిప్స్ అయితే మీకు నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మీల్ మేకర్ అయితే ఒక 100 గ్రాముల మీల్ మేకర్ అయితే తీసుకున్నాను. పిల్లలు ఈవినింగ్ స్నాక్స్గా ఇలా తయారు చేసి ఇవ్వండి, పిల్లలు అయితే చాలా ఇష్టంగా తినుకుంటారు. ఇప్పుడు ఒక బౌల్ తీసుకోండి. బౌల్ తీసుకున్న తర్వాత మీల్ మేకర్ అయితే వేసుకోండి. ఒక బౌల్లో అయితే మీల్ మేకర్ వేసుకున్న తర్వాత వాటర్ అయితే ఒక 1 కప్ వేసుకున్నాను. స్టవ్ అంటించుకొని పెట్టుకోండి. ఇదైతే ఒక 2 నిమిషాలు ఉంటే చాలు. ఒక రెండే వాటర్ అయితే వేడి కావాలి. ఒక 2 నిమిషాలు చూడండి, ఒక పొంగు వస్తే చాలు. ఇప్పుడు ఒక పొంగు వచ్చిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోండి. ఇది సపరేట్ ఫిల్టర్ చేసుకోండి. మీల్ మేకర్ వాటర్ అయితే సపరేట్ చేసుకోండి. చూడండి, ఇలా గిన్నె తీసుకొని ఇలా మీల్ మేకర్ వేసుకోండి. వాటర్ ఇలా ఫిల్టర్ అయితే చేసుకోండి. ఇప్పుడైతే ఇది ఒక 2 నిమిషాలు ఆరాలి. ఒక 2 నిమిషాలు ఆరిన తర్వాత ఇప్పుడు చిల్లీ పౌడర్ ఒక కొంచెంగా హాఫ్ స్పూన్ తీసుకున్నాను. పిల్లల కోసం వేసుకొని కొంచెంగా వేసుకున్నాను. సాల్ట్ కొంచెంగా వేసుకున్నాను. మీకు ఎంత రుచి కావాలో అంత వేసుకోండి. తర్వాత అల్లం పేస్ట్ ఒక హాఫ్ స్పూన్ తీసుకున్నాను. తర్వాత అయితే గరం మసాలా అయితే ఒక హాఫ్ స్పూన్ తీసుకున్నాను. ఇది పిల్లల కోసం తయారు చేసేది. ఈవినింగ్ స్నాక్స్గా పిల్లలు చాలా ఇష్టంగా తినుకుంటారు. ఇలా చేసి ఇవ్వండి. సాయంత్రం పూట పిల్లలు అయితే చాలా ఇష్టంగా తినుకుంటారు. ఇప్పుడు గరం మసాలా అయితే ఒక హాఫ్ స్పూన్ అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడైతే ధనియాల పొడి కొంచెంగా తీసుకున్నాను. ధనియాల పొడి తీసుకున్న తర్వాత ఇదైతే కార్న్ఫ్లవర్ తీసుకున్నాను. ఈ ప్లేస్లో మైదా పిండి ఉంటే కూడా ఒక కప్ తీసుకోండి. కార్న్ఫ్లవర్ అయితే నేను తీసుకున్నాను. మైదా పిండి ఉంటే కూడా తీసుకోండి ప్లేస్లో. ఇప్పుడు పిండి వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని కలుపుకోండి. ఆయిల్ అయితే ఒక 2 స్పూన్ వేసి కలపండి. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాం. దాన్ని ఇలా ఆయిల్ వేసి దీనికి మసాలా పెట్టినట్లయితే బాగా కలుపుకోండి.
మీల్ మేకర్కు ఇలా మసాలా పెట్టినట్లయితే కలుపుకోండి. మీరైతే వీడైతే స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇది పిల్లలకు ఒకసారి ఇలా చేసి ఇవ్వండి, పిల్లలు అయితే చాలా ఇష్టంగా తినుకుంటారు. చూడండి, ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఇదైతే కేసరి కలర్, ఫుడ్ కలర్ అయితే కొంచెంగా వేసుకున్నాను. ఫుడ్ కలర్ వేసుకున్న తర్వాత ఇలా బాగా కలుపుకోండి. ఇప్పుడు కావాలంటే కొంచెంగా ఒక 2 డ్రాప్ వాటర్ వేసి అయితే కలుపుకోండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత చూడండి, కొంచెంగా వాటర్ వేసుకొని ఇలా కలుపుకోండి. మసాలా అయితే మీల్ మేకర్ బాగా పట్టాలి. ఇది చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇలా చేసిస్తే పిల్లలు చాలా ఇష్టంగా అయితే తినుకుంటారు. పిల్లలు సాయంత్రం పూట ఇలా చేసియండి. ఇప్పుడైతే ఇలా కలుపుకున్న తర్వాత చూడండి, ఇలా వాటర్ కొంచెము 2 డ్రాప్ వాటర్ వేసుకుని ఇలా కలుపుకుండాలి. ఇలా ఉండాలి. ఇప్పుడు కలిపిన తర్వాత స్టవ్ అంటించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకొని పెట్టుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ముందుగా కలుపుకున్నాం దాన్ని మీల్ మేకర్ మసాలా అయితే ఆయిల్ ఇప్పుడు వేడెక్కి ఇలా వదులుకోండి. ఇలా అయితే చేసియండి, చాలా ఇష్టంగా చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. చికెన్ కబాబ్ లాగా ఉంటుంది. ఇదైతే చాలా టేస్ట్గా ఉంటుంది, చికెన్ కబాబ్ లాగా ఉంటుంది ఇలా చేస్తే మీల్ మేకర్లో. ఇలా అయితే ఇలా ఒక 1 ఒకటి ఇలా వదిలి చూడండి. గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకోండి. ఇప్పుడు వదిలిన తర్వాత ఒక గరిటె తీసుకొని ఒక కలుపుకోండి. ఇది చూడండి, ఇలా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత ఒక 2 నిమిషాలు ఉంచి తీసిడండి. ఇలా కలపండి. ఒకే 2 నిమిషాలు చూడండి, ఇప్పుడైతే ఉడికిపోయింది. ఇలా అయితే 2 నిమిషాలు అయితే పెట్టండి. ఇలా కలిపిన తర్వాత చూడండి ఎంత బాగుందో కలర్ అయితే చాలా బాగుంటుంది. చికెన్ కబాబ్ లాగా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే ఒక 2 నిమిషాలు అయినా చూడండి, ఇలా కలర్ రావాలి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఉండాలి. ఇలా అయితే కొంచెం కలర్ రావాలి. ఇప్పుడైతే ఒక ప్లేట్లో తీసుకున్నాను చూడండి, ఎంత బాగుంటుందో, చికెన్ కబాబ్ లాగా ఉంటుంది. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకున్న తర్వాత చూడండి ఎంత బాగుంటుందో, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఇప్పుడైతే చూడండి ప్లేట్లు అయితే వేసుకున్నాను. చాలా టేస్ట్గా సింపుల్ అండ్ టేస్ట్. ఇది అయితే ఒక 5 నిమిషాల్లో తయారైపోతుంది. చాలా టేస్ట్గా ఉంటుంది చూడండి, చికెన్ కబాబ్ లాగానే ఉంటుందని అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లలకు ఒకసారి ట్రై ఇలా చేసి ఇవ్వండి, పిల్లలు అయితే చాలా ఇష్టంగా తినుకుంటారు. మీకైతే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక టిప్స్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.